హే గైస్, మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తాము. అదేంటంటే మనం ఎక్కడైనా ఫుడ్ తిన్నా ఏదైనా తీసుకున్నా కానీ ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేస్తాం. అది ఫోన్పే, గూగుల్ పే, పేటిఎం ఇలా వీటి ద్వారా మనమైతే ట్రాన్సాక్షన్ చేస్తాము. దీనిలో ఏమవుతుందంటే కొన్నిట్లో క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది, బట్ కొన్నిట్లో మాత్రం క్యాష్ బ్యాక్ రాదు. సో ఇప్పుడు రీసెంట్గా ఈ మధ్య ఆ క్యాష్ బ్యాక్లో రావట్లేదు. సో నేను రీసెంట్గా ఇప్పుడు మీకు చెప్పే ఈ యాప్ వచ్చేసి మీరు ఏమైనా యూస్ చేస్తే ప్రతి ట్రాన్సాక్షన్కి మీకైతే క్యాష్ బ్యాక్ అయితే వస్తుంది. సో ఇది ట్రస్ట్ అండి, ఎందుకంటే ఇది ఫ్లిప్కార్ట్ వాళ్ళు రన్ చేస్తున్నారు. ఎలా చేసుకోవాలి ఏంటంటే మీకు సింపుల్ షార్ట్ కట్లో చూపిస్తాను, డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. ఓకే, సో గైస్, మనకైతే నార్మల్గా ఇలా గిఫ్ట్ కార్డ్స్ అని చెప్పేసి ఇవన్నీ కొన్ని వస్తాయి. ఈ కూపన్స్ అయితే మనం అయితే యూస్ చేసుకోలేము. సో ఇవన్నీ ఎందుకు మనకు డైరెక్ట్ ప్లే స్టోర్లోకి వెళ్ళిపోయి సూపర్ మనీ అని చెప్పేసి మనం టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి సూపర్ మనీ అని. ఈ యాప్ అయితే డౌన్లోడ్ చేసుకొని నా మొబైల్ ఆల్రెడీ డౌన్లోడ్ చేసి పెట్టాను కాబట్టి ఓపెన్ చేసేస్తున్నాను. జస్ట్ ఇది మనం ఓపెన్ చేసిన తర్వాత QR code ద్వారా మనం అయితే స్కాన్ చేయాలి. ప్రతి పేమెంట్కి QR code scan చేసి మనం ఎంత మనీ అయితే పే చేయాలనుకుంటున్నామో వాళ్ళకి ఆ మనీ ఎంటర్ చేసేసి కింద పే కొట్టేసి మన బ్యాంక్కి ఒక పిన్ కోడ్ ఉంటుంది కదా, ఆ కోడ్ కొట్టేయాలి. ఇక్కడ బ్లాక్ ఎందుకు చేశానంటే నా కోడ్ మీకు తెలియకూడదు కాబట్టి సో దాని అయితే బ్లాక్ చేసేసాను. సో ఇక్కడ చూడండి 60 రూపీస్ నేను ట్రాన్సాక్షన్ చేశాను, నాకైతే 3 రూపీస్ క్యాష్ బ్యాక్ అయితే వచ్చింది. సో చూసుకోవచ్చు. సో 3 రూపీస్ వచ్చేసి నాకు ఆటోమేటిక్గా నా అకౌంట్లోకి అయితే ట్రాన్సాక్షన్ అయిపోతుంది. సో మీరు పైన చూసుకోవచ్చు రిసీవ్డ్ అని మీకు అయితే చూపిస్తున్నాను. 3 రూపీస్ నా అకౌంట్లోకి అయితే వచ్చేసాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు లిస్ట్లో గ్రీన్ కలర్లో ఉన్నటువంటి నేను చేసిన ట్రాన్సాక్షన్కి నాకు వచ్చిన క్యాష్ బ్యాక్ అమౌంట్. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా, బై గైస్.